JubileeHills MLA Maganti Gopinath ఆదివారం ఉదయం కన్నుమూశారు. గత కొన్ని రోజులుగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఆదివారం ఉదయం 5:45కు గచ్చిబౌలిలోని AIG ఆసుపత్రిలో తుది శ్వాస విడిచారు. జూన్ 5వ తేదీన ఆయన నివాసంలో గుండెపోటుకు గురయ్యారు. దీంతో కుటుంబ సభ్యులు హుటాహుటిన AIG ఆసుపత్రికి తరలించారు. గత 3 రోజులుగా ఆయన AIGలోనే గుండె సంబంధిత సమస్యతో వెంటిలేటర్ పై చికిత్స పొందుతున్నారు. తొలుత కార్డియాక్ అరెస్ట్ కు గురైనట్లు గుర్తించిన వైద్యులు CPR చేయడంతో తిరిగి గుండె కొట్టుకోవడం ప్రారంభించినట్లు తెలిపారు. అనంతరం ఐసీయూలో వెంటిలేటర్ పై ఉంచి చికిత్స అందించారు. పైగా ఆయనకు కిడ్నీ సమస్యలు కూడా ఉంది. ఈ క్రమంలో 3 నెలల క్రితం కూడా AIGలో చేరి డయాలసిస్ చేయించుకున్నారు. తాజాగా గుండెపోటు రావడంతో చికిత్స పొందుతూ ఆయన మృతి చెందారు. కాగా జూబ్లీహిల్స్ నుంచి 3 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన మాగంటి రాజకీయాల్లో తనదైన ముద్ర వేశారు. 2014, 2018, 2023 ఎన్నికల్లో జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి వరుసగా 3 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. 1985 నుంచి 1992 వరకు తెలుగు యువత అధ్యక్షుడిగా పనిచేశారు. ఆ తర్వాత 2014 ఎన్నికల్లో టీడీపీ తరపున పోటీ చేసి మజ్లిస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ పై ఏకంగా 9,000కు పైగా ఓట్లు ఆధిక్యంతో తొలిసారి ఘన విజయం సాధించారు. అనంతరం బీఆర్ఎస్ లో మారి 2018 ఎన్నికల్లో కాంగ్రెస్ నేత విష్ణువర్ధన్ రెడ్డిపై గెలుపొందారు. ఇక 2023 ఎన్నికల్లోనూ జూబ్లీహిల్స్ నుంచి మూడోసారి పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థి అజరుద్దీన్ పై గెలిచిన సత్తా చాటారు. టీడీపీ నుంచి రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన ఆయన ఆ తర్వాత బీఆర్ఎస్ లోకి మారిన జనాల్లో చెరగని ఇమేజ్ ను సొంతం చేసుకున్నారు. అయితే మాగంటికి కుడిభుజంగా ఉన్న బోరబండకు చెందిన ఆయన అనుచరుడు సర్దార్ ఆత్మహత్య చేసుకోవడం, అందుకు కారణమైన వ్యక్తిపై పోలీసులు చర్యలు తీసుకోకపోవడంపై తీవ్ర మనస్తాపానికి గురై అస్వస్థకు లోనైనట్లు సమాచారం. ఈ మేరకు కుటుంబ సభ్యులు తెలిపినట్లు ఎమ్మెల్సీ దాసోజు శ్రావణ్ వెల్లడించారు.